నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. మనుబోలు కోదండరామాపురం దేవాంగుల వీధిలో వెలసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా శుక్రవారం సందర్భంగా దేవి ఖడ్గమాల అర్చన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయదాతలు కాసుల వెంకటేశ్వర ప్రసాద్, సుప్రజ, తరుణి, నీలోత్పల, యనమల అంకయ్య, పద్మమ్మ ఉభయకర్తలుగా వ్యవహరించారు. అమ్మవారికి టెంకాయలను సమర్పించి దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ అర్చకులు శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులందరికీ తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది.
యోనిజాయ నమః, ఆధారశక్తి నమః, అనీశ్వరాయ నమః, నిర్గుణాయ నమః, నిరంకారాయ నమః, సర్వఘర్మర్చనే నమః, సర్వలోకప్రియాయ నమః, వాణ్య మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. నమః, కోదధారిణ్య నమః, స్వదాయ నమః, నారీమధ్యగతాయ నమః, షడాధారవర్జిన్య నమః, మోహితాశుభాయ నమః, శుభ్రాయ నమః. త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం మల్లికాచార్య కుసుమై చంపకావకలై సదాః శతపత్రై కలహై పూజయామి. వాగ్దేవీం మహాకాళీం విశేష కుంకుమార్చన పూజాంచ కరిష్యే నమః. చల్ల ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరత్నసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ నిమజ్ఞాయ నమః, నీలశంకాశాయ నమః, నిత్యానందాయ నమః, హరాయ నమః, పరాయ నమః, సర్వజ్ఞానపదాయ నమః, అనంతాయ నమః, సత్యాయ నమః, దుర్లభరూపిణ్యే నమః, సరస్వత్య నమః, పరాగిణ్య నమః, సర్వాభీష్టప్రదాయిన్య నమః, శ్రీ మహాకాళీం శ్రియం దేవీం పక్వయ శ్రీర్మా దేవి దుష్టాం కాం సోస్పదాం హిరణ్య ప్రాకారమార్ధాం జ్వలంతే తృప్తాం దర్పయంతే పద్మేసితాం పద్మవర్ణాం తామిహో పాశాంకుశ పుష్పబాణచాపాం అనిమా ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయితాక్షిం హేమాభాం పీతవస్త్రాం కనకవితల సద్దేమ పద్మాం పరాంగీం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాకాళి మహాదుర్గ.
ఏం కాదు, ఏదైనా పల్లెం లేకపోతే.
ఆయుష్యేయం ప్రతిష్ఠ దీర్ఘమా ప్రాప్తి ఫలసిద్ధి సర్వవ్యాధి నివారణ
హుషారు లేదులే, హుషారు
సమస్త పాపశేఖర పోలేరమ్మ దేవత పాదోదకం సర్వవ్యాధి నివారణ పోలేరమ్మ దేవత పాదోదకం.